మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సీతారాం రాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్నాం. సూపర్ స్టార్ కృష్ణ ఈ పేరు తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో పాటు ఎప్పుడో మోసగాళ్లకు మోసగాడు, అలాగే అల్లూరి సీతారామరాజు, సింహాసనం వంటి ప్రయోగాత్మక సినిమాలు సినీ వినీలాకాశంలో పెను మార్పులకు శ్రీకారం చుట్టింది సూపర్ స్టార్ కృష్ణే. అంతటి మహానటుడు మన నుంచి దూరమై, అభిమానుల నుంచి దూరమై అప్పుడే రెండేళ్లు అయిపోతుంది. ఆయన జ్ఞాపికగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆయన అభిమానులు ఆయన విగ్రహావిష్కరణకు నాంది పలికారు. రేపు భీమవరంలోని ఎడ్వర్డ్ ట్యాంక్ వద్ద ఈ విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు సన్నాహాలు కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి సూపర్ స్టార్ కృష్ణ ఒక స్టేట్ వైడ్ అధ్యక్షులుగా పనిచేసిన, అలాగే సూపర్ స్టార్ అభిమాన సంఘాలకు సంబంధించిన రాయప్రోలు శ్రీనివాసమూర్తి గారు మన ముందున్నారు. ఈ ఏర్పాట్లేంటి, ఎవరు వస్తున్నారు అతిథులు ఈ విగ్రహావిష్కరణకు?
డాక్టర్ కృష్ణ గారి అభిమానులుగా మా సంస్థ సుమారు ఒక మూడు దశాబ్దాల పైనుంచి కూడా భీమవరంలో మరి నిర్వహించడం జరుగుతుంది, నడపడం జరుగుతుంది. ఆయన పేరు మీద ఆయన స్ఫూర్తిగా తీసుకుని అనేకమైన ప్రజాహిత కార్యక్రమాలు ఎన్నో చేయడం జరిగింది. సుమారు రెండున్నర దశాబ్దాల పైగా ఆయనతోటి బాగా మరి క్లోజ్ గా మూవ్ అయినటువంటి నేపథ్యం భీమవరం కృష్ణ అభిమాన సంఘానికి ఉంది. ఆయన మీద ఉండేటటువంటి ఆయన అభిమానంతో ఆయన శాశ్వతంగా మా అందరినీ వదిలి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆయనతో చేసినటువంటి జ్ఞాపకాలని అవన్నీ కూడా మరి భవిష్యత్తులో గుర్తుండిపోయే విధంగా ఆయన విగ్రహాన్ని భీమవరంలో ఏర్పాటు చేయాలని చెప్పి మరి ఆయన చనిపోయిన రోజు అదే రోజున అదే నిమిషంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది భీమవరంలో, ఎందుకంటే భీమవరం అభిమాన సంఘం మీద ఆయనకు ప్రత్యేకమైన మరి అభిమానం ఉండేది కాబట్టి ఆయన విగ్రహాన్ని ఖచ్చితంగా భీమవరంలో ఏర్పాటు చేయాలి, భావితరాలకి ఆయన యొక్క స్ఫూర్తిని అందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం. కృష్ణ గారి సోదరుడు, ప్రముఖ నిర్మాత, పద్మాలయ సంస్థ అధినేత అయినటువంటి మరి ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు ముఖ్య అతిథిగా, మరో కృష్ణ గారికి మధ్య అత్యంత ప్రీతివంతులైనటువంటి మరో నిర్మాత దర్శకులు తమ్మారెడ్డి భరద్వాజ గారు ఇద్దరు కూడా ఈ విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుంది. ఈ విగ్రహావిష్కరణలో మరి విగ్రహం ఏర్పాటు చేయడానికి మరి స్థానిక శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు చేసిన కృషి మరి మహోన్నతమైనది. అంతేకాక మన ప్రభుత్వం నుంచి కూడా మరి మన చీఫ్ సెక్రటరీ గారు జవహర్ రెడ్డి గారు కానివ్వండి, అజయ్ కల్లం గారు, వీరందరూ కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థలాన్ని మాకు ఇవ్వటం కోసం మరి వారు చేసినటువంటి సహాయ సహకారాలు కూడా మరి వారికి కృతజ్ఞత.
సార్, ఇప్పుడు ఈ విగ్రహం ఎన్ని అడుగుల విగ్రహం?
ఇది ఏడు ఏడున్నర అడుగుల విగ్రహం. ఇది కాంస్య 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 విగ్రహం ఇది నత్తా రామేశ్వరంలో దీన్ని కరుణాకర్ ఉడయార్ గారి చేత తయారు చేయించడం జరిగిందండి.
ఎన్ని కాంస్య?
విగ్రహం కూడా మరి జీవకాలు ఉట్టిపడేలాగా వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
అంటే సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం అంటే ఇప్పుడు ఈ విగ్రహం ఏదైనా చిత్రంలో ఒక పాత్ర రూపంలో ఉంటుందా లేకపోతే ఆయన
అవునండి, ఆయన ఆయన పాత్ర సినిమాలో ఉన్నదే. అంటే ఆయన ఉండేటువంటి ఏజ్ దాన్ని దృష్టిలో పెట్టుకుని మా బౌద్ధ బలాదూర్ అనే సినిమాలో కృష్ణ గారు పంచకట్టుతో ఉన్నటువంటి విగ్రహాన్ని, ఆయన ఉందాతనాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ విగ్రహాన్ని, ఆ బొమ్మని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అది కూడా ఏంటంటే రాష్ట్రంలో చాలా చోట్ల విగ్రహాలు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. వారందరికీ కూడా భిన్నంగా ఒక వెరైటీగా ఇక్కడ భీమవరంలో కార్యక్రమం చేయాలని, విగ్రహాన్ని కూడా పెక్యులర్ గా స్పెషల్ గా ఒక మనం వేరే తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ విగ్రహం ఈ దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాని ప్రకారమే ఇక్కడ ఈ రోజున మరి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్ రేపు ప్రారంభమయ్యే ఈ విగ్రహ కార్యక్రమానికి ఆవిష్కరణకు ఎవరెవరు అంటే రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నారా అభిమానులు?
రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తమే కాదు, ఉభయ రాష్ట్రాల నుంచి, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా మరి అభిమానులు రావడం జరిగింది. ఆల్రెడీ ఈ రోజుకే బళ్ళారి నుంచి అభిమానులు భీమవరం రావడం జరిగింది. ఇది ఒక కృష్ణ గారి ఉత్సవం లాగా, ఒక జాతర లాగా మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వచ్చేటువంటి కృష్ణ అభిమానులు కూడా, ఎందుకంటే అందరూ కూడా సీనియర్ కృష్ణ గారి అభిమానులు, వాళ్ళందరికీ కూడా మరి కృష్ణ గారి అభిమానులు అందరూ అందరికీ తెలుసు, అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. కానీ వాళ్ళలో ఉన్నటువంటి ఉత్సాహం ఈ రోజున మనందరం కలిపి ఒక పండగలాగా, కృష్ణ పండగలాగా జరుపుకోవాలనే ఉద్దేశంతో చాలా సుదూరమైన తీరాల నుంచి ఇక్కడ భీమవరానికి రావడానికి వాళ్ళందరూ కూడా ఉద్యుక్తులై ఉన్నారు, వస్తున్నారు అందరూ కూడా. మరి ఈ కార్యక్రమాన్ని వాళ్ళందరూ సంబంధించిన ఈ దీనికి ముందుగా కూడా ఒక నవ్వుతో నభీషతే అనగా ఒక విగ్రహావిష్కరణకి ఏ రంగా అయితే చేస్తారో దానికి భిన్నంగా ఎప్పుడు ఎవరు చేయని విధంగా ఈ విగ్రహావిష్కరణ భీమవరంలో చేయాలనే ఉద్దేశంతో మరి కృతజ్ఞతలు.
అది పరిస్థితి. వాస్తవంగా భీమవరంలో ఏర్పాటు చేసే ఈ కృష్ణ విగ్రహాన్ని ఏడున్నర అడుగుల ఎత్తులో మనకి ఇక్కడే ఉన్న నత్తా రామేశ్వరంలోని ఆ వడయారు కరుణాకర్ వడయారు గారు తయారు చేశారు. ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. ఒక సినిమాలోని పాత్రను ఇక్కడ ఈ విగ్రహంగా ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని అంగరంగ వైభవంగా ఈ విగ్రహావిష్కరణ చేసేందుకు కూడా అభిమానులు అలాగే రాయల్ కోచ్ శ్రీనివాస్ పోస్టారు. ఇది తాజా ఎపిసోడ్. మరి ఎపిసోడ్ తో మీ ముందుంటా. Please subscribe Suman T V.